ఏలూరు జిల్లా పోలవరం మహాశివరాత్రి సందర్భంగా ఆదివారం ఉదయం పట్టిసీమ శ్రీ భద్రకాళి వీరేశ్వర స్వామి ఆలయంలో తొలి పూజా కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్వయంభుగా వెలిసిన స్వామివారికి ప్రధాన అర్చకుల ఆధ్వర్యంలో ప్రత్యేక అభిషేకం చేశారు. ఆలయ ఆర్య ధర్మకర్త కొచ్చెర్ల కోట వీరభద్రరావు కుటుంబ సభ్యులతో కలిసి తొలి పూజలు చేశారు. ఆలయానికి చేరుకున్న భక్తులు గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించి మైలు తప్పలు వదిలి పవిత్రతను పొందారు. ఆలయంలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొని భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
మహాశివరాత్రి మహావరణ పుణ్యకాలే ప్రాతకాల సమయేన అన్యోన్య బ్రాహ్మణ సహాయేన.
అక్కడికి వెళ్ళి తీసుకుంటే బెస్ట్.
సమర్పయ.
ల్యాంప్ అయినా.